Welcome to M G nine News. మంత్రాలయంలో సర్పంచ్ జగన్ సీఎం కావాలని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు. కర్నూలు జిల్లా మంత్రాలయం చంద్రబాబు కూటమి ఎన్ని కుట్రలు చేసినా దేవుడి దయ, ప్రజల ఆశీస్సులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కావడం ఖాయమని మంత్రాలయం సర్పంచ్ తెల్లంబండ్ల భీమయ్య తెలిపారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలోని పలు దేవాలయాల్లో జూన్ నాలుగవ తేదీన వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడమే కాకుండా తొమ్మిదవ తేదీన విశాఖలో సీఎంగా జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమం విజయవంతం కావాలని పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలానాగిరెడ్డికి చోటు దక్కాలని ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
దూరం పోతారు వాళ్ళే.